ప్రమాదానికి నిలువెత్తు నిదర్శనం హనుమకొండ బస్టాండ్ రోడ్డు. ప్రయాణికులారా, తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ కాంట్రాక్టర్లు, అధికారులు రాజకీయ నాయకుల కోసం పనులు చేస్తున్నారు. ఏమాత్రం క్వాలిటీ లేకుండా రోడ్డు వేయడం, ఒక్క వర్షానికే ఇలా వర్షాకాలం వచ్చిందంటే వాహనాలు అందులో పడి ప్రాణాలు పోతున్నా పట్టించుకోని ప్రభుత్వ అధికారులు ప్రజల సౌకర్యాలు గాలికి వదిలేశారు. ప్రభుత్వాలు మారినా ప్రయాణికుల ఇబ్బందులు మారడం లేదు. వాహనదారులకు రోడ్డు ట్యాక్స్ తప్పడం లేదు. ఇకనైనా రోడ్డు పనుల మీద దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఏయ్, మంచిగా వేసాను, మంచిగా.